హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ పప్పు. సో నేను ఏ విధంగా చేశానో ప్రాసెస్ చూద్దామా. చాలా సింపుల్ అండ్ టేస్టీగా మనం ఈ పప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ పప్పు ప్రిపేర్ చేసుకోవడానికి మనము ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకుని దాన్ని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. దీనిలో నూనె ఏమీ వేయనవసరం లేదు, ఉట్టిగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పప్పు అయితే కమ్మగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పప్పు వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కొన్ని వాటర్ వేసేసి పప్పునైతే 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని అలాగే ముందు కడిగి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవడం వలన టేస్ట్ బాగుంటుంది పప్పుకి. అలాగే పప్పు కూడా వేసుకున్న తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవాలి, లేదంటే పచ్చిమిర్చి అయినా కూడా వేసుకోవచ్చు. అలాగే దీంట్లో ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే నీట్గా కడిగి పెట్టుకుని కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో సాల్టు ఇంకా టమాటాలు కూడా వేసుకోవాలి. అలాగే దీనికి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుని 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది పప్పుకి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మనం కుక్కర్ ఓపెన్ చేసుకుని చక్కగా దీన్ని పప్పు గుత్తితో మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత దీనిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని దీంట్లోకి మనం ఇందాక కారం అవి యాడ్ చేసుకోలేదు కదా, ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఈ పప్పుకి సరిపడా కారము, అలాగే కొద్దిగా చింతపండు రసం కూడా వేసి ఒక 5 మినిట్స్ అయితే దీన్ని మళ్ళీ కుక్ అవ్వనివ్వాలి. ఎందుకంటే చింతపండు రసము కుక్ అవ్వాలి కదా. 5 మినిట్స్ తర్వాత పప్పును ఒకసారి కలుపుకొని దీంట్లో కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర ఎప్పుడు లాస్ట్గా వేస్తాం కదా, కానీ పప్పులో కొత్తిమీర పప్పుతో పాటు కుక్ అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇంకా ఇది మనకి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది ఆపుకొని మనం పోపు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు పప్పుని పక్కకు పెట్టేసుకొని పోపు కోసం అయితే మనం ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లో పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత 4 వెల్లుల్లిపాయ రెబ్బలు దంచి వేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని అవి కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని పోపు అంతా కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే స్మెల్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఈ పోపునైతే మనం పప్పులోకి యాడ్ చేసేసుకోవాలి. అంతే అండి, మనకి చక్కగా క్యాబేజీ పప్పు అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలా చేసుకుంటే కనుక ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా క్యాబేజీ పప్పు ఎలా చేసుకోవాలో. నేనైతే ఈ విధంగా చేస్తానండి. మీరు నా అలాగే చేస్తారో లేదో కామెంట్ అయితే చేయండి. చూసారు కదండి, కమ్మ కమ్మగా మనకి క్యాబేజీ పప్పు అయితే చేసేసుకున్నాం కదా. దీన్ని ఇలాగే చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకుని పక్కకి ఆవకాయ పచ్చడి కూడా వేసుకుని తింటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారితో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేపియండి. Thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.